ఏమండోయ్, chintakayanilavapachhadi అనగానే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరి నోట్లోకి నీళ్లు ఖచ్చితంగా ఊరుతాయండి. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా ఇలాంటి శీతాకాలం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఈ చింతకాయ పచ్చడి వేసుకుని తిన్నామంటే ఆహా అద్భుతం అని తప్పనిసరిగా అంటారండి. అంత బాగుంటుందన్నమాట. మరి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండేటటువంటి ఈ నిలవ పచ్చడి చేసుకోవడం పెద్ద వ్యవహారం అండి. ఆ చింతకాయలకి పైన ఉన్నటువంటి ఆ పొట్టు తీయాలి, గింజ తీయాలి, రోట్లో వేసి కుమ్మాలి. ఇదంతా చేయలేక చాలామంది చింతకాయ పచ్చడి అంటేనే అమ్మో ఆ చాకరీ మనం చేయలేం అని అనుకోవడం పరిపాటు అయిపోయిందండి ఈ రోజుల్లో. కానీ ఈరోజు ఈ వీడియోలో రోలు కానీ మిక్సీ కానీ లేకుండా, పైన పొట్టు తీయక్కర్ లేకుండా, గింజలు తీయక్కర్ లేకుండా హాయిగా టీవీ చూసుకుంటూ పదే పది నిమిషాల్లో చింతకాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, చింతకాయ పచ్చడి నిలవ పచ్చడి తయారు చేయడానికి ముందుగా ఫ్రెష్గా ఉన్న చింతకాయల్ని కోసి తెచ్చుకోవాలండి. మనకు చెట్టు ఉంటే చెట్టు కోసుకోవచ్చు, లేదంటే మనం బయట కొనుక్కున్నా సరే తాజాగా ఉన్నవి కొనుక్కోవాలన్నమాట. వాటిల్లో పుచ్చిపోయినవి అలాంటివి ఏమన్నా ఉంటే తీసి పక్కకు పెట్టేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ చింతకాయలు కొంచెం ముదురు గింజ కట్టిన కాయలు అయితే మనకి నిలవ పచ్చడి బాగుంటుందన్నమాట, రుచికరంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా శుభ్రం చేసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలండి. మనం అన్నం పెట్టుకుంటాం కదా, కుక్కర్లో నీళ్లు పోసి అన్నం గిన్నె పెట్టుకుని మూడు విజిల్స్ వేయించుకుంటాం కదా, అలాగన్నా ఉడకబెట్టుకోవచ్చు. లేదా డైరెక్ట్గా కుక్కర్లో చింతకాయలు నీళ్లు వేసేసి రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. లేదంటే ఒక గిన్నె డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి కొంచెం నీళ్లు పోసి చింతకాయలు ఉడికించుకోవచ్చండి. ఎలాగైనా ఉడికించుకోవచ్చు. మీ అందరికీ తెలుసు కదండి, చింతకాయలు చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. చింతకాయలు ఉడకడానికి చాలా తక్కువ నీరు పోయండి. ఒక చిన్న గ్లాస్ నీరు పోస్తే సరిపోతాయి, ఆవిరి మీద ఉడికిపోతాయి అన్నమాట ఇవి. చింత చెట్టులోని ప్రతి భాగం మనకి ఉపయోగపడుతుందండి. చింతాకుల్ని మనం కూర చేసుకుంటాము, చింతకాయలు పచ్చడి చేసుకుంటాము, ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట చింత చెట్టు. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయినాయండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత ఏం చేయాలంటే, మన ఇంట్లో ప్లాస్టిక్ ఈ విధంగా జాలి ఉంటుంది కదండి, ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ. ముందుగా ఈ చింతకాయలను బాగా పిసికి ఇందులో ఉన్నటువంటి పిప్ప అంతా కూడా ఆ రసం పిండేసి పక్కకు పెట్టేసి ఆ గుజ్జు అంతా కూడా ఈ జాలీలో వేసి ఈ విధంగా మనం చేసినట్లయితే ఆ గుజ్జు అంతా కూడా కిందికి వచ్చేస్తుందండి, పైకి పిప్పి మిగులుతుందనమాట. సమయంలో మనం ఎలాంటి నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. చిక్కటి గుజ్జు తీసుకుని పక్కకు పెట్టుకోవాలన్నమాట. అయితే చింతకాయ పచ్చడి మన జీర్ణక్రియకి చాలా మంచిదండి. ఈ నిలవ పచ్చడి తినటం వల్ల దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది అనమాట. ఈ రోజుల్లో అంటే మనం నిలవ పచ్చడి తినడానికి భయపడుతున్నాం, కానీ పూర్వకాలం తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ నిలవ పచ్చళ్ళు ఉండేవి, అవి తినేవారండి.
ఈ నిలవ పచ్చళ్ళలో మన శరీరానికి మేలు చేసేటటువంటి మంచి బ్యాక్టీరియా తయారవుతుందంటండి. ఇంకా సి విటమిన్ ఉంటుంది కాబట్టి చక్కగా వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుందనమాట. ఇవి చూసారు కదా, ఈ విధంగా గుజ్జు రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను ఉడకబెట్టినటువంటి చింతకాయలకి ఇగో ఈ మాత్రం గుజ్జు వచ్చిందనమాట. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇలా మనం తయారు చేసి పక్కకు పెట్టుకోవాలండి. అయితే ఈ చింతకాయ పచ్చడిలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయంటండి. మన గుండెకి చాలా మంచిదంట. మన శరీరంలో కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుతాయంటండి చింతకాయలు కానీ, ఈ నిలవ చింతకాయ పచ్చడి కానీ. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. నువ్వుల నూనె వేసుకుంటే గనక పచ్చడి రుచిగా ఉండడం మాత్రమే కాకుండా నిలవ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఇందులో ఈ గుజ్జంతా వేసేసాను. కొంచెం పసుపు కూడా వేసానండి. వేసి దగ్గరుండి మంట చిన్న మంట పెట్టాలండి. చిన్న మంట పెట్టి కలుపుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా కలపకపోతే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇంగు వేస్తున్నానండి. మీరు వేడి వేడి ఆయిల్లో ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే మధ్యలో అయినా సరే ఇంగు వేసుకోవచ్చు అండి. ఇంగు వేయడం వల్ల పచ్చడి చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇంకా చింతపండులోను, ఈ చింతకాయ నిలవ పచ్చడిలోను హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ ఉంటుందంటండి. అది ఏం చేస్తుందట, మన శరీరంలో కొవ్వు కరిగిపోయేలా చేస్తుందంటండి. ఇంకా లేత చింతకాయల్లో అనేక రకాల పోషకాలు ఉంటాయంటండి. అందుకే వాటిని మనం అప్పుడప్పుడు తెచ్చుకుని కూరలు కూడా వండుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా చింత చిగురు తింటే గనక మోకాళ్ళ నొప్పులు రావు, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అని మా చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఊరికే చింత చిగురు కూర వండేవారండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆవాలు, మెంతులు రెండు చెంచాల ఆవాలు, రెండు ఒక రెండు చెంచాలు మెంతులు తీసుకుని ఈ విధంగా దోరగా వేయించి పొడి చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. మరి చింతకాయ పచ్చడి చక్కగా నిలవ ఉంటుందండి. మనకు చూడండి ఇప్పుడు ఏం శ్రమ ఉంది, చక్కగా ఉడకబెట్టి గుజ్జు తీసి మనం నిలవ పచ్చడి పట్టేసుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చండి. మరి ఇది అన్నంతో తినచ్చు, ఇంకా రొట్టెతో తినచ్చు, పెరుగులోకి నంచుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి చింతకాయ పచ్చడి అంటే. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా, ఇప్పుడు నేను దీంట్లో ఈ పౌడర్ వేసేసానండి. ఆవాలు మెంతులు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసాను అనమాట. దీంట్లో ఉప్పు కారం మీ రుచికి తగినంత వేసుకోండి. నా నేనైతే ఒక అర గ్లాసు ఉప్పు వేసానండి ఈ చింతగుజ్జుకి. తర్వాత చాలా పులుపు ఉంది. చింతకాయలు కూడా కొన్ని చాలా పుల్లగా ఉంటాయండి, కొన్ని తక్కువ పులుపు ఉంటాయి. కాబట్టి ఉప్పు అనేది ఉప్పు చూసుకుంటూ వేసుకుంటే బెటర్ అనమాట. ఈ విధంగా దగ్గరికి బాగా గుజ్జులాగా కలపనివ్వ కలుపుకోవాలండి మనం. ఈ నిలవ పచ్చళ్ళల్లో మనకి శరీరానికి మేలు చేసే బ్యాక్టీరియా ఉంటుందంటండి. అందుకే మన పూర్వీకులు తప్పనిసరిగా ఈ చింతకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇవన్నీ కూడా పట్టేవారు అనమాట. ఈ విధంగా కలుపుతూనే ఉండాలన్నమాట. చిన్న మంటే పెట్టుకోవాలండి. పెద్ద మంట పెడితే గనక మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. బాగా దగ్గరికి గిన్నె వదిలిపెడుతుంది అన్నప్పుడు కారం వేసుకోవాలి. నేను ఉప్పు కూడా వేసానండి. అది చూసుకుని వేసుకోండి ఉప్పు, సరిపడా కారం. కారం నాకు రెండు గ్లాసులు కారం పట్టిందండి. ఈ కారం కూడా కొన్ని మిరపకాయలు చాలా కారం ఉంటాయి, కొన్ని తక్కువ కారం ఉంటాయి కాబట్టి మీరు ఎంత కారం తింటారు అనే దాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. ఈ విధంగా ఉప్పు, కారం సరిపడా వేసుకోవాలండి. నేనైతే రెండు చెంచాల ఆవాలు, రెండు చెంచాల మెంతులు చక్కగా దోరగా వేయించేసి పౌడర్ చేసి కలిపేశాను అనమాట. ఇవన్నీ కూడా మీ రుచిని బట్టి కలుపుకోండి. ఎందుకంటే చింతపండు గుజ్జు కాబట్టి మీరు ఎంత కారం తింటారు, ఎంత ఉప్పు తింటారు అనే దాన్ని బట్టి కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉప్పు, కారం, ఆ మసాలా పౌడరు అన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. పోపులో ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం చితక్కొట్టిన వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా దోరగా వేగనివ్వాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి మనం పోపులో కూడా ఆయిల్ వేసుకోవాలి. నిలవ పచ్చళ్ళు నిలవ ఉండాలంటే పచ్చడి మునిగేంత ఆయిల్ వేసుకోవాలండి. మనం ఈ విధంగా పోపు కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం అన్నీ చూసుకుని ఏది సరిపోకపోతే అది వేసుకోవాలండి. దీన్ని కలిపి మనం పక్కకు పెట్టిన తర్వాత మూడో రోజున మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుని మళ్ళీ ఇంకొకసారి, ఎందుకంటే ఆ రోజుకి మూడో మూడు రోజులకి పచ్చడి బాగా ఊరుతుందండి. ఊరి ఇంకా పుల్లగా అవుతుందన్నమాట. కాబట్టి అప్పుడు ఉప్పు కానీ, కారం కానీ ఇంకేమన్నా సరిపోకపోతే గనక అప్పుడు కలుపుకోవాలండి. కలుపుకుని మనం ఏదైనా ఒక బాటిల్లోకి లేదా జాడీలోకి, ఎక్కువ పచ్చడి ఉంటే కనుక జాడీలోకి తీసుకుని ఆయిల్ కొంచెం సెపరేట్గా వేడి చేసుకుని బాగా చల్లారనిచ్చి ఈ పచ్చడి మునిగేలాగా మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఎంత కాలమైనా సరే పచ్చళ్ళు పాడైపోకుండా చక్కగా నిల్వ ఉంటాయి అన్నమాట. అలాగే పచ్చళ్ళు పాడవకుండా ఉండాలి, ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పొడిగా ఉన్నటువంటి స్పూన్స్ మాత్రమే వాడాలండి. తడిగా ఉన్నటువంటి చెంచాలు పెట్టడం కానీ, చేయి పెట్టడం కానీ చేయకూడదు. మనం వాడుకోవడానికి వేరే బాటిల్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. అలా చేసుకుంటే గనక ఎన్నాళ్ళైనా సరే బాగుంటాయండి. ముఖ్యంగా ఈ చింతకాయ పచ్చడి ఊరే కొలది, నిలవ ఉండే కొలది రుచిగా ఉంటుందండి. అందుకే చూడండి, చాలా చిన్నపిల్లలకు కూడా చక్కగా ఇంత చింతకాయ పచ్చడేసి, ఇంత నెయ్యేసి, లేదా ఇంత నూనె వేసి అన్నం పెడుతూ ఉంటే చక్కగా వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. ప్రతిరోజు మనం తినే అన్నంలో మొదటి ముద్ద ఖచ్చితంగా పచ్చడి ఉండాలండి. అలా ఉంటేనే మనకి ఆరోగ్యానికి మంచిది, నోటికి హితవుగా ఉంటుందన్నమాట. మిగిలిన అన్నం చక్కగా తినగలుగుతారనమాట. చూసారు కదా, ఈ విధంగా నేను ఈ బాటిల్లోకి తీసేస్తున్నానండి. మళ్ళీ మూడో రోజున ఇంకొకసారి కలిపి సరిపడా ఆయిల్ వేసి మనం పక్కకు పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి మనం జాడీలోకి కానీ బాటిల్లోకి కానీ పెట్టేటప్పుడు మధ్యలో ఖాళీ లేకుండా ఈ విధంగా స్పూన్తో కానీ చేతితో కానీ బాగా దగ్గరికి ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకుని కారం అయినా సరే అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే తొందరగా పురుగు పట్టకుండా పాడవకుండా ఉంటుందన్నమాట. Like, share, subscribe.